హలో అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం తెలుగులో వంటలక్క సీరియల్ టూ థర్టీకి అయితే వస్తుంది కదా. టూ థర్టీకి అయితే వచ్చే సీరియల్ అయితే ఎండ్ అవుతుంది. ఈ ఎండ్ అయిన సీరియల్ ప్లేస్లో నిండు మనసులు అనే సీరియల్ వస్తుందా, లేకపోతే వేరే సీరియళ్ళు మనకి ఏ టైంలో వస్తాయి, టైం చేంజెస్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరన్నా కొత్తగా చూస్తారంటే మాత్రం తెలుగులో సీరియల్ అప్డేట్స్, సీరియల్ రివ్యూలు మీరు వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్లో అయితే పోల్ అయితే ప్రతిరోజు రెండు మూడు పోల్స్ అయితే వస్తూ ఉంటాయి. దానికోసమైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీ ఒపీనియనే నా ఒపీనియన్గా మీకైతే రివ్యూలు చెప్తా ఉన్నాను. అలాగే మీరు ఏమైతే చెప్తా ఉంటారు, ఏం టైం అయితే చెప్తా ఉంటారు, ఆ టైంలో అన్నిటికీ చెప్తా ఉన్నాను. కావాలంటే నిండు మనసులు కూడా నేను ఆల్రెడీ ప్రోమో పెట్టి పోల్ పెట్టిన తర్వాత ఇక్కడ మీకైతే వచ్చి విశ్లేషణ అయితే చేస్తాను. ఇక్కడ మనకి వంటలక్క సీరియల్ రెండు వేల ఇరవై రెండు జా జూన్ ఆరున స్టార్ట్ అయ్యి రెండు ముప్పైకి అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు దాదాపు తొమ్మిది వందల ఎపిసోడ్లకంతా పైన జరిగింది. ఇందులో జంటలు, కుటుంబ త్యాగాలు చాలా జరిగాయి. మనం మామూలు రెగ్యులర్గా వచ్చేటివే. ఇప్పుడు తొందరలో అంటే రెండు వారాల్లో ఎండ్ అవుతుంది. క్లైమాక్స్ షూట్ కూడా ఈ రోజుతో కంప్లీట్ అయిందని ఇన్ఫర్మేషన్ అయితే మనకుంది. ఇప్పుడు కథ క్లైమాక్స్కి అయితే చేరింది కదా. కథ క్లైమాక్స్ చేరిన తర్వాత ఇప్పుడు నిండు మనసుల సీరియల్ ఒకటే ఉండేది. ఇంకా నాలుగు సీరియల్ అయితే రాబోతున్నాయి. నాలుగు సీరియల్ రాబోతున్నాయి plus Bigg Boss serial Bigg Boss కోసం రెండు సీరియల్ అయితే ఎండ్ అవుతాయి. మొత్తం ఆరు సీరియల్ అయితే ఎండ్ కావాలి. వాటి గురించి అయితే మనం ఒక స్పెషల్ వీడియో అయితే చేద్దాం. ఇక్కడ మనకు మెయిన్గా నిండు మనసులు అనే సీరియల్ మాత్రం ఖచ్చితంగా ప్రైమ్ టైంలో వస్తుందని మనం ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో చెప్పుకుంటానే ఉన్నాం. నిండు మనసులు సీరియల్ ఏ టైంలో రావచ్చు అంటే సిక్స్ థర్టీ, ఎందుకంటే భూమి ఎంటర్టైన్మెంట్ నుంచి వచ్చేది సిక్స్ థర్టీ, సెవెన్, సెవెన్ థర్టీకి అయితే వచ్చే మూడు సీరియల్ వచ్చాయి కదా. ఈ మూడు స్లాట్లలో అయితే వచ్చింది. కానీ నేను చాట్ జీపీటీని అడిగితే చాట్ జీపీటీ ఏం చెప్తాను అంటే సెవెన్ ఓ క్లాక్ అయితే వస్తుందని చెప్తాను. సెవెన్ ఓ క్లాక్ సినీ సీరియల్ ఉంది కదా, మీరు ఎలా చెప్తారు అనేసి మీకు ఒక డౌట్ రావచ్చు. సినీ సీరియల్ వచ్చి సిక్స్ థర్టీకి వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం గీతా ఎల్ఎల్బి అలాగే నువ్వు నేను ప్రేమ సారీ నువ్వు ఉంటే నా జతగా అనేసి ఉంది కదా, అది ఎలాగైతే టైం చేంజ్ అయిందో హాఫ్ అన్ అవర్ ముందు అటు ఇటు జరిగింది కదా, దానివల్ల ఆ విధంగా జరిగే ఛాన్స్ కూడా ఉంది. ఇక్కడ ఒకవేళ చేస్తే చిన్ని సీరియల్ టూ థర్టీకి వేయచ్చు, మగవ మగవాన్ టూ థర్టీకి వేయచ్చు. ఇక్కడ బ్రహ్మముడిని కూడా చాలా మంది అయితే రైజ్ చేస్తూ ఉంటారు. బ్రహ్మముడి కూడా టైం చేంజ్ అయితే బాగుంటుంది సార్, బ్రహ్మముడి టైం చేంజ్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే మంచి టీఆర్పీ వస్తుంది కదా, బ్రహ్మముడి కూడా టైం చేంజ్ అయితే బాగుంటుంది అనేసి అయితే అడుగుతూ ఉంటారు. బ్రహ్మముడి వన్ ఓ క్లాక్లో ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే సిక్స్ సిక్స్ థర్టీ అనేది అసలు అంత మంచి కరెక్ట్ టైం అనేది కాదనేసి ఎంత బాగున్నా కానీ serial two three T R P ratings మనం చూస్తూనే ఉన్నాం, ప్రతి వారం టీఆర్పీ అయితే చూస్తూనే ఉన్నాం కాబట్టి one o'clock the best చెప్పచ్చు. ఎందుకంటే మనకి అర్బన్లో రూరల్లో కరెక్ట్ వన్ ఓ క్లాక్ నుంచి వన్ థర్టీ వరకు లేడీస్ ఆ టైంలో ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆ టైంలో చూసేకైతే ఎక్కువ ఆస్కారం ఉంటుంది. బ్రహ్మముడి వన్ ఓ క్లాక్లోనే ఉండాలి. ఇక్కడ భానుమతి సీరియల్ కూడా టూ థర్టీకి వేసి ఇక్కడ చిన్ని సీరియల్ సిక్స్ ఓ క్లాక్ వేసే ఛాన్స్ కూడా వెరీ హైగా ఉంది. ఎందుకంటే చిన్ని సీరియల్లో అందరూ కలిసిపోయారు, ఓన్లీ ఒక ఒక్కరి కోసం మాత్రమే ఆ సీరియల్ జరుగుతుంది కాబట్టి వీళ్ళను మారిపోతే ఆ సీరియల్ కూడా ఎండ్ అయిపోతుంది కాబట్టి చెప్పలేము ఎలా జరగచ్చు ఏమనేసి. ఒకవేళ కావ్య గారు బిగ్ బాస్కి వచ్చారంటే సీరియల్ ఎండ్ చేసే ఛాన్స్ కూడా ఉంది. మీకు ఎలా అనిపించింది నిండు మనసుల సీరియల్ అయితే మనకు ప్రోమోలు అయితే రెండు ప్రోమోలు రిలీజ్ అయ్యాయి. నెక్స్ట్ వీక్లో అయితే మనకు అఫీషియల్ అంటే డేట్ వస్తుంది, టైమింగ్ వచ్చి మనకి ఆ రోజు అయితే సీరియల్ మొదలవుతుందో దానికన్నా ముందు నాలుగు రోజుల ముందు అయితే మనకు టైమింగ్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. మీరు రాసి పెట్టుకోండి, సెవెన్ ఓ క్లాక్ అయితే పక్కా అనేసి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం. Thank you so much.